నమస్తే, welcome to my channel. Stove మీద గిన్నె పెడుతున్నా. ఈరోజు టమాటా కోడిగుడ్డు వండుతున్నా. ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు స్టవ్ అంటు నాలుగు స్టవ్ అంటు పెట్టిన. గిన్నె వేడెక్కాలి. నూనె పోస్తున్నా. రెండు పావులు పోసిన, వేడెక్కాలి నూనె. చిటికాడంతా జీలకర్ర వేస్తున్నా. నూనె వేడెక్కింది. ఉల్లిగడ్డలు వేస్తున్నా. నాలుగు పచ్చిమిర్చి, వీటితో పాటు కోడిగుడ్లు వేస్తున్నా. ఒకసారి కలపాలి. మూత పెట్టాలి. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేగినాయి. అల్లం టీ స్పూన్, వాసన వచ్చేటట్టు వేగాలి ఇది. సాల్ట్ వేస్తున్నా ఒక స్పూన్, రెండు రెండున్నర వేసిన. కొంచెం కాటు పెట్టుకుంటున్నా. ఎగ్స్ ఉప్పు పోతుంది, ఉప్పు కారం మంచిగా టేస్ట్ బాగుంటుంది. కొంచెం అంతా జీలకర్ర మెంతుల పొడి పోపులు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, స్టవ్ తక్కువ పెట్టుకోవాలి. పసుపు, జీలకర్ర మెంతుల పొడి వేగింది. టమాటాలు వేస్తున్నా.
మీ ఇష్టం, టమాటాలు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. నేను నాలుగు వేసిన. మూత పెడతాను, ఉడకాలి. మూత తీసిన, మూత తీసి కలపాలి. టమాటా ఉడకాలి ఇంకా. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి ఇప్పుడు. ఇలా మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుంది. కారం వేయకముందు టమాటా కూరలో కొత్తిమీర వేసుకోవాలి కొంచెం అంత. టమాటాతో ఉడికి టేస్ట్ బాగుంటుంది. టమాటాలను కిందకి అనుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మూత తీసి ఒకసారి కలుపుకోవాలి అడుగంటకుండా. టమాటా తొంభై పైసల మందం ఉడికింది, ఇంకో పది పైసల మందం ఉంది. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఒకటి, రెండు, మూడు స్పూన్లు వేసుకున్న. కారం కలిసేటట్టు కలుపుకోవాలి. ఉడకాలి ఒక రెండు మూడు నిమిషాలు. సిమ్లో పెట్టుకోవాలి, నూనె వేరేటట్టుగా సిమ్లో పెట్టి నూనె వేరింది. కొంచెం గరం మసాలా వేసుకోవాలి, ఓ సగం స్పూన్. కొంచెం అడుగంటనియాలి, టేస్ట్ వేరే ఉంటుంది అడుగంటితే. కోడిగుడ్డు టమాటా రెడీ. టమాటా కోడిగుడ్డు కూర రెడీ. గార్నిష్ చేద్దాం కొత్తిమీరతోని.
కోడిగుడ్డు కూర రెడీ. టమాటా వేసిన, సూపర్ స్మెల్ వస్తుంది, మంచి వాసన వస్తుంది. ఈ ప్రాసెస్లో వండుకోండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. టమాటా కోడిగుడ్డు కూర రెడీ.